అంటే మీకు 1 o'clock మనం ఎలక్షన్ ప్రాసెస్ అయిపోయేంత వరకు ఏం చేయాలని చెప్పారు. సో 1 o'clock election process అయిపోగానే మనం దీనికే పెడతాం, ఎడమ చేయి చూపుడు వేలు. సో దీనికే మనం కూడా ఆరో బాధ్యతని మనకు తెలిసి ఉండాలి. సో సమానంగా వస్తే 15 నిమిషాల లోపల ఆ వార్డుని మళ్ళీ రీకౌంటింగ్ చేసుకోవడానికి క్యాండిడేట్కి అధికారం ఉండేటప్పుడు కూడా వాళ్ళు ఒకటి మామూలు బ్యాలెట్ పేపర్ నమూనాను ఒకటి సప్లై చేస్తారు, మీరు చూసి ఉండొచ్చు. అందులో వాడు ఒక్కడి పేరే ఉంటుంది సీరియల్ నెంబర్ 2లో. వాడు అది జేబులో పెట్టుకొని వచ్చి ఇది వాడి జేబులో పెట్టుకొని అది వేసిపోయింది అనుకోండి, మనం ఏం చూస్తాము, వీడు రెండు వేస్తున్నాడా లేదా చూస్తాం, కానీ ఓపెన్ చేసి అది బ్యాలెట్ పేపర్ చూపించని అడిగే అధికారం మన దగ్గర లేదు. In that case there may be 1 or 2 short fall. అయితే
బ్యాలెట్ బాక్స్లో ఎన్ని ఉంటే అన్నీ కౌంట్ చేస్తారు.
ఎలక్షన్ ఒకటి పోతే ఎలక్షన్ ఆపేయడం అనేది ఏముండదండి. కౌంటింగ్ టైంకి బ్యాలెట్ బాక్స్లో ఎన్ని పేపర్లు వస్తాయో అన్నిదే లెక్క. ఒకటి తక్కువ వస్తే ఎటువంటి నష్టం అనేది లేదు. 159కే కౌంటింగ్ అనేది చేస్తారు. కాబట్టి అక్కడ ఆర్ఓలకు కూడా మనం క్లియర్గా చెప్పినాము ఏంటంటే రూల్ అనేది ముందు చెప్పాలి.
ఏ రకమైనటువంటి కన్ఫ్యూజన్ లేకుండా కాన్ఫిడెంట్గా మీరు హ్యాండ్ బుక్ను, ప్రిసైడింగ్ ఆఫీసర్స్ హ్యాండ్ బుక్ను 2-3 టైమ్స్ ప్రతి ఇన్స్ట్రక్షన్స్ను చదువుకొని ఏం డౌట్స్ ఉన్నా కానీ మీ యొక్క ఫ్రెండ్స్తో కానీ, మాస్టర్ ట్రైనర్స్తో కానీ, ఎంపీడీఓ గారితో కానీ తెలిసిన వాళ్ళతో క్లారిఫై చేసుకొని ఎలక్షన్స్ స్మూత్గా నిర్వహిస్తారని ఆశిస్తున్నాను. భయపడాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఇక్కడ సపోర్టింగ్గా మీకు అదర్ పీఓస్ కూడా ఉంటారు. ఎక్స్పీరియన్స్ కొత్తగా ఫస్ట్ టైం పీఓగా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కూడా అక్కడ మ్యాక్సిమంగా ప్రతి ప్లేస్లో కూడా మల్టిపుల్ పీఓస్, మల్టిపుల్ వార్డ్స్ ఉంటాయి కాబట్టి అదర్ పీఓస్ కూడా మీకు హెల్ప్ చేస్తూ ఉంటారు. అయినా కానీ వాళ్ళపైన డిపెండ్ కావాల్సినటువంటి అవసరం ఏం లేదు. అన్ని విషయాలు కూడా క్షుణ్ణంగా తెలుసుకోండి. ఫీల్డ్ లెవెల్ లోపల సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ మీరు ఈ ఎలక్షన్స్ను స్మూత్గా నిర్వహిస్తారని ఆశిస్తున్నాను. దీంట్లో టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ కూడా మీకు వాట్సాప్ గ్రూప్ అనేటటువంటిది క్రియేట్ చేస్తారు. ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నా కానీ దాంట్లో పెడుతూ ఉంటారు, వాటిని ఫాలో అవ్వండి. టైం అనేటటువంటిది ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. మీకు ఏ టైం లోపల రావాలని అనుకున్నారో, రిపోర్ట్ చేయాలనుకున్నారో ఆ టైంకు రండి, రిపోర్ట్ చేయండి. తర్వాత మీ యొక్క పిఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క నంబర్లను తెలుసుకొని వాళ్ళందరూ కూడా ఇన్ టైంగా వచ్చినట్టు వాళ్ళందరినీ కూడా పోలింగ్ స్టేషన్కు తీసుకెళ్ళి ఆ బాధ్యతను ఎలక్షన్ మెటీరియల్, పోస్టల్ బ్యాలెట్స్ అన్నింటినీ కూడా జాగ్రత్తగా వాటిని చూస్తూ మీ యొక్క పోలింగ్ను ప్రశాంతంగా నిర్వహించేటట్లు చూడండి. అయితే కొన్ని డౌట్స్ కలెక్టర్ సార్ అడుగుతున్నారు. అవుతారు మార్క్ కాపీలో మీరు చదువుకుంటారు, ఆల్రెడీ ఓటు వేసేసింది అనేటటువంటిది ఆల్రెడీ అండర్లైన్ చేసి ఉంటుంది, లేదా టిక్ పెట్టింది ఉంటుంది, ఓటు వేసేసేసి. అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు ఏమంటాడు? నేను ఇప్పుడే వచ్చినాను అంటాడు, ఇప్పుడే వచ్చినాను అంటాడు. ఏం చేస్తారు? పోస్టల్ బ్యాలెట్ అనేటటువంటిది పోస్టల్ బ్యాలెట్ కోసం అప్లై చేసుకున్నారు, పోస్టల్ బ్యాలెట్ ఇష్యూ అయింది, కానీ అతను పోస్టల్ బ్యాలెట్ వేయలేదు. వేయకుండా మీ దగ్గరకు వచ్చి పోలింగ్ స్టేషన్కి వచ్చి పోస్టల్ బ్యాలెట్ ఓటేస్తానంటారు. మీరు అలో చేస్తారా చేయరా? చేస్తారా చేయరా? ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్ ఇష్యూడ్ అనేటటువంటిది మీ యొక్క మార్కెట్ కాపీ లోపల ఉంది, కానీ అతను పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోలేదు. అతను వెళ్ళి పోలింగ్ స్టేషన్కి వెళ్ళి పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోలేదు. మీ దగ్గరకు వచ్చి మీరు అలో చేస్తారా? చేయడానికి వీలేదు కదా. మీ దగ్గరకు వచ్చి ఓటేస్తానంటాడు, అలో చేస్తారా? అలో చేయరా? ప్రతి దాంట్లో ఏఎస్డి లిస్ట్ ఇస్తున్నారు కదా,
ఏఎస్డి లిస్ట్ ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ అవుతుంది సార్.
ఏఎస్డి లిస్ట్ కూడా మీకు అటాచ్ చేస్తారు. ఎవరైనా చనిపోయిన వ్యక్తి వచ్చి మీకు ఓటింగ్ కోసం వచ్చినట్లయితే వాళ్ళకు అలో చేస్తారా చేయరా? కొంతమంది.